Panipuri ప్రియులకు ఇది బ్యాడ్ న్యూస్. రోడ్డు పక్కన బండి కనిపించగానే భయ్యా తోడా ప్యాస్ అంటూ పానీపూరి లాగించే వారికి ఇకపై అది దొరకకపోవచ్చు. ఎందుకంటే పానీపూరిని బ్యాన్ చేసే ఆలోచనలో ప్రభుత్వాలున్నాయి. త్వరలోనే దీనిపై నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. పానీపూరిలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో తమ రాష్ట్రాల్లో పానీపూరిని నిషేధించాలని కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఇప్పటికే ఈ రాష్ట్రాలు పీచు మిఠాయిపై నిషేధం విధించాయి. అందులోనూ క్యాన్సర్ కారక ఫుడ్ కలర్స్ కలుపుతున్నారని గుర్తించి నిషేధం విధించాయి. తాజాగా పానీపూరి పరిస్థితి అలాగే ఉంది. పానీపూరి అనేక వ్యాధులకు కారణమవుతుందని ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. వీటిని అమ్మేవారు సరైన నాణ్యత ప్రమాణాలు పాటించని కారణంగానే పానీపూరి తిన్నవారు డయేరియా, టైఫాయిడ్, జాండీస్ వంటి వ్యాధుల బారిన పడుతున్నట్లు తేల్చారు. తాజాగా కర్ణాటకలో రెండు వందల యాభై నమూనాలు సేకరించి దానిలో నలభై భద్రతా ప్రమాణాలు విఫలమైనట్లు తేల్చారు. పానీపూరిలో బ్రిలియంట్ బ్లూ, టాట్రాజైన్ వంటి రసాయన మూలకాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటిలో క్యాన్సర్ కలిగించే పదార్థాలను గుర్తించారు. పానీపూరిలో రంగుల వాడకమే ఇందుకు కారణమని తెలిపారు. ఇప్పటికే కర్ణాటకలో గోబీ మంచూరియా, కబాబ్స్ వంటి ఇతర స్నాక్లలో ఇటువంటి ఏజెంట్ల వాడకాన్ని నిషేధించారు. వాటినే పానీపూరిలో వాడుతున్నట్లు గుర్తించారు. తమిళనాడులో కూడా దాదాపు ఎనభై చోట్ల పదిహేను వందల పానీపూరి షాపుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా వారు తయారీదారులు నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదని గుర్తించారు. చాట్ మసాలాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. దీంతో పానీపూరిని బ్యాన్ చేసే దిశగా ఆలోచిస్తున్నట్లు అధికారులు తెలిపారు.